హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా పన్నెండు ఎకరాల విస్తీర్ణం గల పొగాకు తోట అండి. పొగాకు తోట కూడా రీసెంట్గా నాటిన లేత మొక్కలు. ల్యాండ్ మొత్తం కూడా మిక్స్డ్ సాయిల్ ఉంటుందండి. అంటే కొంత భాగం బ్లాక్, మరికొంత అయితే ఎరుపు నేల. టోటల్ పన్నెండు ఎకరాలు కూడా మంచి ప్లెయిన్గా ఉంటుంది. ఈ ల్యాండ్కి వచ్చేసరికి ఎటువంటి బోర్లు లేవండి. బోర్లు వేసుకుంటే నీళ్ళైతే పడే ఏరియా. అంతేకాకుండా సాగర్ కెనాల్ నుంచి పైప్ లైన్ ద్వారా ఈ పొలానికి తడుపుకునే అవకాశం అయితే ఉంది. మీకు విలేజ్ to village thirty feet gravel రోడ్డుకి ఆనుకుని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసరికి ఏడు లక్షల యాభై వేల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే గుంటూరు నుంచి నూట ఇరవై ఐదు, విజయవాడ నుంచి నూట డెబ్బై కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఈ ల్యాండ్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి.